Satyam News కి స్వాగతం. ప్రేక్షకులు నమస్కారం. నవరాత్రులలో అతి ముఖ్యమైన మూలా నక్షత్రం రోజు అమ్మవారి అలంకారం శ్రీ సరస్వతీదేవి అలంకారం. ఈ వీడియోలో సాక్షాత్తు సరస్వతీదేవి కొలువై ఉన్న నిర్మల్ జిల్లాలోని బాసరా పట్టణంలో నవరాత్రి సంబరాలు ప్రారంభమయ్యాయి. ఆ దృశ్యాలను మనం ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సత్యం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, రావమ్మ మా ఇంటికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. ఆ పైన మందార పువ్వులున్నవి, ఆ పైన మందార పువ్వులున్నవి. నీ పూజ కోసమే వేచి ఉన్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి. రావమ్మ మా ఇంటికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. ఆకాలేస్తే అన్నపూర్ణమైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. ఆకాలేస్తే అన్నపూర్ణమైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా. శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా. రావమ్మ మా ఇంటికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.